అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Nirmal జిల్లా dilawarpur కేంద్రం గుండుపల్లిలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. తమ గ్రామంలో ethanol factory వద్దంటూ తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆర్డీఓను నిర్బంధించిన పరిస్థితి నెలకొంది. మొన్న లగచర్ల ఇష్యూ మరొక ముందే దేవ dilawarpur ఘటన అధికారుల దిగ్బంధనం ఎలాంటి సంకేతాలను ఇస్తుంది? ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు బి విద్యాసాగర్ గారు బీఆర్ఎస్ నేత, అలాగే కలపాల బాబురావు గారు సైంటిస్ట్ ఫర్ పీపుల్ నుంచి మనతో ఉన్నారు. ముందుగా బాబురావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, nirmal జిల్లా దిలా dilawarpur మండలం కేంద్రం గుండుపల్లి గ్రామస్తులు తమ తమకు ethanol factory వద్దంటూ కొంతకాలంగా నిరసనలు చేస్తున్నారు. ఇప్పుడు అధికారులను కూడా నిర్బంధించిన పరిస్థితి నెలకొంది. మొన్న లగచర్ల, ఇప్పుడు dilawarpur, ఎలా చూడాలి ఇష్యూని?
అంటే లగచర్ల వేరే కేసు అండి, అది అందులో భూసేకరణ ఉన్నది, వాళ్ళ సొంత ఆస్తి పోవటం అది వేరేది. ఇది ఇక్కడ కేవలం పర్యావరణ సంబంధమైనటువంటిది, ఇది అంతవరకే. అది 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 ఆ తర్వాత ఫార్మా వచ్చే అప్పుడు పర్యావరణం వచ్చేది, ముందు అక్కడ కోణం అంతా భూమి సంబంధించింది. సో అందువల్ల దాని గురించి నేనేం మాట్లాడను. సో ఇక్కడ ethanol గురించి వస్తే ethanol పరిశ్రమని ప్రోత్సహించటం అనేదే ఒక సరైన విధానం కాదండి, అది శాస్త్రీయ విధానం కాదు అది. అందువల్లనే ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. ప్రధానంగా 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 ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అంటే మే మెయిన్గా మన దగ్గర ఉన్న పరిశ్రమలు అన్నీ చూసాము. ఇంతకు ముందు కూడా ethanol పరిశ్రమలు ఉండేవి, అవన్నీ కూడా లిక్కర్ కోసం పెట్టినవి. ఆ ప్రతి పరిశ్రమలో నుంచి విపరీతమైన దుర్గంధం రావటం, ఆ చుట్టుపక్కల పొలాలన్నింటినీ కూడా వ్యర్థ జలాలతో నింపటం, అవన్నీ చూస్తూ వచ్చిన ప్రజలు దాని నుంచి వాళ్ళు మనకు వద్దు అనేటువంటి ఆలోచనకు వచ్చారు. ఇప్పుడు కూడా ఇప్పుడు జరుగుతున్న కొత్తగా నిర్మిస్తున్నవన్నీ కూడా ఇవి ఇంధనం కోసం అని చెప్పి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుంది. ఈ ప్రోత్సహించడం వెనుకున్నటువంటి విధానాలకు వాళ్ళు చెప్పే కారణాలు మూడు చెప్తూ వచ్చారు. ఒకటి, మనకి ఇంధనం కొరత ఉన్నది, దిగుమతి చేసుకోవాల్సి వస్తుంది, దిగుమతి తగ్గించుకుంటాము ethanol ద్వారా అన్నారు. ఒకటి. రెండోదేమో విపరీతం మనం ఫారిన్ ఎక్స్చేంజ్ విదేశీ ద్రవ్యాన్ని చాలా వరకు మనం తగ్గించుకోవచ్చు అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే రైతులకు ఆదాయం పెరుగుతుంది అని చెప్పారు. ఈ మూడు ఎలా ఉన్నాయని చెప్పి మేము పరిశీలించామండి. రైతులకు ఆదాయం ఎలా పెరుగుతుంది అనేది ముందు చూద్దాం. రైతులకు ఆదాయం పెరిగితే వాళ్ళు ఎవరు ఖచ్చితంగా వ్యతిరేకించే వాళ్ళు కాదు. వీళ్ళు ముందు చెప్పింది ఏంటంటే రైతుల దగ్గర నుంచి కొంటామన్నారు.
ఒక ఆయన ఒక ఫ్యాక్టరీ వాళ్ళైతే మీ కళ్ళం దగ్గర నుంచే మేము కొని తీసుకెళ్తామని చెప్పి ప్రకటన చేశారు, వీడియోల ద్వారా సర్క్యులేట్ చేశారు. ఇంతవరకు ఏ ethanol factory కూడా ఒక కిలో వడ్లు ఏ రైతు దగ్గర కొనలేదు. ఎందుకంటే the economics, ఆ ప్లాంట్ ఎకనామిక్స్ ఎలా ఉంటాయంటే మార్కెట్ ధరకి బియ్యం కనుక కొంటే వాళ్ళు ఫ్యాక్టరీ మూసేసుకోవాల్సి వస్తుంది. బియ్యం ధరకే ethanol ధర, బియ్యం ధర మామూలుగా మార్కెట్లో కొంటే ఎంత ఉంటుందండి? ఎంత ఉంది మీకు? ముప్పై రూపాయలకి తక్కువ అసలు బియ్యం ఎక్కడైనా దొరుకుతుందా? దొరకదు. మొదట్లో ప్రభుత్వం ఏం చేసిందంటే ఇరవై రూపాయలకి వాళ్ళకి ఎఫ్సిఐ నుంచి కోటా కింద ఇచ్చింది. అట్లా పద్నాలుగు లక్షల టన్నులు అట్లా మందులో ఇచ్చారు. ఆ పద్నాలుగు లక్షల టన్నులు ఇచ్చినప్పుడు ప్రభుత్వం మీద దాదాపు రెండు వేల ఏడు ఎనిమిది వందల కోట్లు భారం పడింది. ఎంతకాలం ఇస్తుంది ప్రభుత్వం కూడా సబ్సిడీకి? అసలు ఈ ethanol పరిశ్రమలన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా సబ్సిడీల మీదే నడుస్తాయండి. అమెరికాలో రైతులకు సబ్సిడీ ఇస్తారు, కంపెనీలకు సబ్సిడీ ఇస్తారు. చాలాసార్లు ఇక్కడ మేము లెక్కలేసింది ఏంటంటే మనకి పెట్రోలు డీలర్కి వచ్చే ప్రైస్ యాభై రెండు రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో. అదే వీళ్ళు రైతుల దగ్గర ethanol ఫ్యాక్టరీల నుంచి మొక్కజొన్న నుంచి తయారు చేసేదానికి ఈ మధ్య ధర పెంచేసింది కేంద్ర ప్రభుత్వం. వీళ్ళ డిమాండ్ బట్టి డెబ్బై రెండు రూపాయలు చేశారండి. డెబ్బై రెండు రూపాయలకి లీటర్ కొని నువ్వు పెట్రోల్ యాభై రెండు రూపాయలు లీటర్లో కలిపితే ఎట్లా ఎలా మెరుగైంది అది? మరి మరి పెట్రోల్ కంపెనీలకు లాసే కదా ఆ రకంగా. అది ప్రభుత్వ కంపెనీలు కనుక భరిస్తూ వస్తున్నాయి, ప్రభుత్వానికి కాదనలేవు కనుక. అందులోనూ ethanol ఒక ఇంధన విలువ పెట్రోల్ ఇంధన విలువ కంటే రెండు బై మూడో వంతే ఉంటుందండి. మీరు ఒక లీటర్ పెట్రోల్ కొనుక్కుంటే, ప్యూర్ పెట్రోల్ కొనుక్కుంటే, ఒక లీటర్ మిశ్రమ ఇంధనం కొనుక్కుంటే మిశ్రమ ఇంధనము ఒక ఎనిమిది శాతం తక్కువ ఉంటుంది ఇంధన విలువ, అంటే మైలేజ్ ఎనిమిది శాతం తక్కువ వస్తుంది. మరి ఇది ఇటు వినియోగదారులకు కూడా అది అది ప్రయోజనకరం కాదు.
అది
మరి ఇలాంటి విధానాలను ప్రభుత్వం తెచ్చేటప్పుడు ఆలోచన, అందులో మనది నూట నలభై కోట్ల జనాభా ఉన్న భారతదేశం. ఈ దేశంలో మనకి రైతు
నేను టీవీ లైవ్ లో ఉన్నా, మళ్ళీ మాట్లాడతా.
రైతులకి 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 ఆదాయం లేకనే వాళ్ళు నానా ఇబ్బందిలో ఉన్నారు. ఎందుకంటే అంతకు ముందు స్వతంత్రంగా బతికిన రైతు ఇవాళ ప్రభుత్వం ఏమిస్తుందని ఎదురు చూసే పరిస్థితులు వచ్చినాయి. అలా ఉన్నాయి కనుక వాళ్ళకి వాళ్ళకి మార్కెట్ ధర రాకుండా చౌకగా ethanol పరిశ్రమకు అమ్మాలంటే రైతుల వల్ల అయ్యే పని కూడా కాదు. ప్రభుత్వం ఎంఎస్పి ధరలు ప్రతి ఏడాది పెంచాల్సి వస్తుంది కానీ తగ్గించదు. ఎందుకంటే రైతుల ఇన్పుట్లు పెరుగుతున్నాయి కానీ తగ్గట్లేదు. ఆదాయం వాళ్ళ ఆదాయాన్ని కనీసంగా ఉంచాలంటే కూడా పంట ధరలు పెంచుతూనే, పంట ధరలు పెంచుతూ పోతే ethanol ఉత్పత్తి అసలు సాధ్యం కాదు. ethanol ఇప్పటికే చాలా మంది కంపెనీలు కూడా ఒప్పుకుంటున్నాయి. మాకు వాళ్ళు అనౌన్స్ చేశారు, అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున వాళ్ళు అనౌన్స్ చేశారు. ఏమని చెప్పారంటే మాకు తొమ్మిది రూపాయల పైసలు నష్టం వస్తుంది మొక్కజొన్నల నుంచి చేస్తే, బియ్యం నుంచి చేస్తే మాకు ఎనిమిది రూపాయల ముప్పై ఆరు పైసలు ఎంతో నష్టం వస్తుంది లీటర్కి అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారు. మరి నష్టం వచ్చే పరిశ్రమలను ప్రోత్సహించడంలో అర్థమేముంది? ఇంకా పోనీ మనకి ఇంధన భద్రత వచ్చిందా, ఇంధన స్వతంత్రత వచ్చిందా అంటే మనం ఒక్కసారి మన భారతదేశం ఎంత ethanol దిగుమతి చేసుకుంటుందో చూడండి. రెండు వేల ఇరవై రెండులో ఆరు వందల ముప్పై ఐదు మిలియన్ లీటర్ల ethanol ఉత్పత్తి చేసుకున్నాం. పెట్రోల్ బదులు ethanol ఉత్పత్తి దిగుమతి చేసుకుంటున్నాం. అది ఎట్లాగూ ఫారిన్ ఎక్స్చేంజ్ పోతూనే ఉంది కదా. సో ఆ రకంగా మన మొత్తం గణాంకాలు లేవు. ఇరవై మూడు ఇరవై నాలుగులో కూడా మనం దిగుమతి చేసుకున్నాం పెట్రోల్. అంత ఆ పెట్రోల్ కలపడం కోసం ethanol దిగుమతి చేసుకోవాల్సి వస్తే ఎట్లాగా? దానికి తోడు అంతకుముందు మనం మొక్కజొన్నలు దిగుమతి చేసే దేశం మనది కొంత. ఎందుకంటే మొక్కజొన్నలు కేవలం మనకి పౌల్ట్రీ కోసమే ఎక్కువ వాడేవాళ్ళం, పెట్రోలు ఇటు వాటి కోసం అవసరం వాటికి ఉండేది కాదు. అందువల్ల ఏమవుతుందంటే మొక్కజొన్నను కొన్ని మిలియన్ టన్నులు మనం బయటికి ఎగుమతి చేసేవాళ్ళం. ఇప్పుడు మనం మొక్కజొన్నలు దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రెండు రకాలుగా ethanol దిగుమతి చేసుకుంటున్నాం, మొక్కజొన్నలు దిగుమతి చేసుకుంటున్నాం. మరి ఏ రకంగా ఈ పరిశ్రమని అసలు ఈ పాలసీ తెచ్చినప్పుడు చర్చ లేదు, ప్రజల ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉండదు, ప్రజలతో సంబంధం లేకుండా విధాన నిర్ణయాలు జరుగుతాయి. పార్లమెంట్ లో ఎంత చర్చ చేశారో కూడా ఎవరికి తెలియదు, మాకైతే దొరకలేదు.
రైట్
ఇలాంటి పరిస్థితుల వల్ల రైతులు వ్యతిరేకించడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదండి.
రైట్ బాబురావు బాబురావు.
ఈ రాష్ట్రంలో.